So hi friends, welcome back to our channel. This is your K P. So after long back అనమాట. సో నేనైతే ఈరోజు ఒక ఫుల్ లెంత్ వీడియో, మంచి కంటెంట్ ఉన్న వీడియో సో మీకోసం బ్రింగ్ చేయడం జరిగింది. సో కంటెంట్ ఏంటి, మనం అసలు ఎందుకు చూడాలి, ఏం చెప్పాలనుకుంటున్నాడు, మళ్ళీ ఎందుకు రిటర్న్ వచ్చాడు ఇన్ని రోజుల తర్వాత అనేది మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ అయితే మీరు ఆల్రెడీ తమ్నేల్ అయితే చూసున్నారో, తమ్నేల్ వచ్చేసరికి తమ్నేల్ ఆల్రెడీ చూసున్నారు మీరు. సో తమ్నేల్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసే ముందు నేను ప్రతి వీడియోకి చెప్పినట్టే ముందైతే ఒక చిన్న నోట్ అయితే చెప్పాలి. అదేంటంటే ఈ వీడియో నేను ఏదైతే మాట్లాడుతున్నానో అది ఎవరిని ఉద్దేశించింది కాదు, ఎవరికి ఎటువంటి సంబంధం లేదు, ఇది జస్ట్ కల్పితం మాత్రమే. It's just motivational video అనుకుంటారో సంథింగ్ మీరు ఏదైనా అనుకోండి. So whatever it is. So కాకపోతే ఏంటంటే మరి ఇతను ఇవన్నీ ఎందుకు చెప్తున్నాడు, ఇతనికి ఏమొస్తుంది అనేది ముందు ముందు వీడియోలో నేను చెప్తా, మీకు ముందు ముందు మీకే అర్థమవుతుంది, ఓకేనా? సో మన కంటెంట్లోకి వెళ్ళిపోయే ముందు ఎవరిని ఉద్దేశించి మాట్లాడట్లేదు ఈ వీడియో, ఎవరి గురించి మాట్లాడట్లేదు, ఎవరిని కించపరచలేదు, ఎవరిని తక్కువ చేసి మాట్లాడలేదు. ఇది కేవలం కల్పితం మాత్రమే, ఎవరిని ఉద్దేశించింది కాబట్టి కాబట్టి మీరు మొత్తం పూర్తిగా అర్థం చేసుకుంటారని నేను అనుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. సో తమ్నేల్ చూసుకున్నట్లయితే తమ్ తమ్నేల్ చూసుకున్నట్లయితే నువ్వు అనుకున్నది సాధించట్లేదా, సాధించలేకపోయావా, లేదు అంటే సాకులు చెప్పేవాడు సాధించలేడు, సాధించేవాడు సాకులు చెప్పలేడు. అంటే ఇది బేసిక్గా మనం మాట్లాడుకుంటే it's common basic points అనమాట. రెగ్యులర్గా మన జీ నిజ జీవితంలో జరిగే ఇవన్నీ. అంటే సొల్లు చెప్పేవాడు చేయలేడురా బాబు, ఎందుకు వేస్ట్ వదిలేయండి, ఇలాంటివి వస్తుంటాయి కదా. సో ఇలాంటివి జరిగేటప్పుడు మనం మాట్లాడుకునే సింటమ్స్ ఇవన్నీ. సో ఏంటి అనేది తెలుసుకోవాలనుకుంటున్నారు కాబట్టి అసలు నువ్వేం సాధించాలనుకుంటున్నావు, నువ్వు సాధించాలనుకుంటుంది జరగట్లేదా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు అనుకున్నది జరగాలంటే నీకు ఒక ఏం ఉండాలి ఫస్ట్. అది ఏదైనా అవ్వచ్చు, మంచి జాబ్ అవ్వచ్చు, మంచి ప్రొఫెషన్ అవ్వచ్చు, మళ్ళీ లేదంటే మంచి లైఫ్ పార్ట్నర్ అవ్వ ఉండొచ్చు, లేకపోతే బిజినెస్ అయి ఉండొచ్చు, లేకపోతే సంథింగ్ సంథింగ్ ఏదో ఫ్యూచర్ ప్లాన్స్ ఉంటాయి కాబట్టి వాటన్నిటిని బేస్ చేసుకొని వన్ సెకండ్ సో వాటన్నిటిని బేస్ చేసుకొని ఒక ఏం అనేది మనకు ఉండగలిగితే అది సాధించగలుగుతామా లేదా అనేది it's secondary. First of all అయితే మనకు ఒక ఏం ఉండాలన్నమాట. ఆ ఏం ఏదైనా అయి ఉండొచ్చు. ఓకే, ప్రొఫెషనల్ నేను ఆల్రెడీ చెప్పినట్టు మీరు అనుకున్న కేటగిరీ లేదా మీరు అను మీరు ఎంచుకున్న ఒక ఇది అది ఏదైనా అయి ఉండొచ్చు. ఓకే, దాంట్లో మీరు అనుకున్నది సాధించగలగాలి అంటే ఫస్ట్ థింగ్ నీ గురించి వేరే వాళ్ళు ఏమనుకుంటున్నారో అనేది it's a last option. అసలు దాని గురించి నువ్వు థింక్ చేయాల్సిన అవసరమే లేదు. It's waste of waste of your time, unnecessary your thinking thinking that thing only. అలాంటివి నువ్వు ఆలోచించిన వాటైతే it's a bad thing అనమాట, వేస్ట్, వరస్ట్. దాని గురించి నువ్వు ఆలోచించి వేస్ట్. ఎందుకు అంటున్నానంటే నీకు ఒకటి చెప్తా చూడు. ఎందుకంటే ఈ ప్రపంచంలో నీకంటూ ఉండేది నీ బాధ్యతలు, నీ బాధలు, నీ ప్రేమలు, నీకుండే కొన్ని గోల్స్, ఇవేదైతే ఉన్నాయో అవి కేవలం నీకు మాత్రమే. ఇంకెవరిని ఉద్దేశించి రావు, ఎవరికి అవి సరిపోవు, ఎవరికి అవి అవసరం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు సొసైటీ గురించి కనుక మర్చిపోగలిగితే, వీటన్నిటిని నువ్వు దృష్టిలో పెట్టుకుని నీ లైఫ్ నువ్వు లీడ్ చేయగలిగితే నువ్వు అనుకున్నది కంపల్సరీగా సాధిస్తావా లేదా అనేది నేను చివరిలో చెప్తా. సో ఇవన్నీ ఉండాలన్నమాట. నీకు ఏ ప్రాబ్లం వచ్చినా, నీ బాధలైనా, నీ ఆనందమైనా, నీ ప్రేమైనా, నీ సంతోషమైనా, ఏదైనా సరే, ఏ మూమెంట్ అయినా, అది నీ అప్పులైనా, ఏవైనా సరే, ఏవైనా అవన్నీ నీకు మాత్రమే సొంతం. వాటన్నిటికి గల కారణం నువ్వే, వాటికి నువ్వే సమాధానం చెప్పాలి. నువ్వు ఎప్పుడైతే నువ్వు అనుకున్నది జరగట్లేదనో, లేకపోతే వాళ్ళు ఏదో అనుకుంటారో వీళ్ళు ఏదో అనుకుంటారో అని చెప్పేసి నువ్వు ఎప్పుడైతే థింక్ చేస్తావో ఎప్పుడైతే థింక్ చేస్తావో బేసిక్గా వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారు అంటే నువ్వు వాళ్ళ వాళ్ళందరికీ చెప్పాల్సిన అవసరం లేదు. బేసిక్గా మనం వాళ్ళకి వీళ్ళకి మనం చెప్పడం వల్ల it's not happening, అది జరగదు. పోనీ వాళ్ళకి ఏమైంది అంటే అది వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ అయింది. ఫస్ట్ బేసిక్గా ఇన్ ఫ్రంట్ ఆఫ్ you నీ ముందు చాలా మంచిగా మాట్లాడతారు, ఓకే మంచిదిరా, మంచి గోల్ ఎంచుకున్నావు, ఇట్లానే ఉండు, ఇలానే వెళ్ళిపో, ఇలానే ఫార్వర్డ్ అని చెప్తారు. కానీ ఏమో అందరూ అట్లుంటారని నేను చెప్పలేను, కానీ ఇన్నర్ ఫీలింగ్ అయితే సంథింగ్ is డిఫరెంట్గా ఉంటుంది. సో అదే అనమాట, ఎవరికి పట్టింపు ఉండదు. బేసిక్గా నువ్వు అనుకున్నది నువ్వు చేయాలనుకున్నప్పుడు అది నువ్వు చేయడం తప్ప వేరే వాళ్ళకి నువ్వు ఎన్ని చెప్పినా అది వేరికి పెద్ద పట్టింపు ఉండదు. కాబట్టి it's light. Okay, ఈ ప్రపంచంలో ఏమైనా ఉన్నాయా అంటే అది నీ నీకు మాత్రమే సొంతం కాబట్టి సో వాటన్నిటిని నువ్వు పక్కన పెట్టగలిగితే, పక్కన పెట్టి నువ్వు అనుకున్నది నువ్వు చేయాలి అనుకున్నప్పుడు నువ్వు చేయగలిగితే, నేను ఎందుకు ఇది ఇలా ఇది చెప్పాల్సి వచ్చిందంటే చెప్తా చూడు. సొసైటీలో అంటే ఇక్కడ నేను సొసైటీ గురించి సొసైటీ అంటున్నాను, సొసైటీ గురించి కాదు. సరే, నీ ఫ్రెండ్ ఎవరైతే నీ ముందు ఎవరైతే ఉన్నారో, లేదంటే నీ ఊరే ఉండొచ్చు, నీ ప్రపంచమే ఉండొచ్చు, నువ్వు చూసిన ఆ కొద్ది కొద్ది ప్లేస్లలో ఆ కొద్ది కొద్ది జనాభాలో ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి థింక్ చేయి. నువ్వు చెప్పింది ఎవరైనా చేస్తారా అంటే ఎవరు చేయరు. ఎందుకంటే ఎవరు ఓన్ స్టైల్ వాళ్ళది, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఉంటారు. కాబట్టి నువ్వు సొసైటీని గురించి ఆలోచిస్తా, లేకపోతే వాళ్ళ గురించి వీళ్ళ గురించి నువ్వు పట్టించుకొని నువ్వు బాధపడిపోయి అది జరగట్లేదు ఇది జరగట్లేదు అని నువ్వు అనుకోవటం తప్ప, నువ్వు అనుకున్న దాని మీద నువ్వు స్టిక్ అయి ఉండగలిగితే ఇది కంపల్సరీగా జరుగుద్ది. లేదు నేను వాళ్ళ మీద వాళ్ళు ఏదో అనుకుంటారు వీళ్ళు ఏదో అనుకుంటారు, నేను వాళ్ళ మీద డిపెండ్ అవుతా వీళ్ళ మీద డిపెండ్ అవుతా అంటే, ఏదో తెలుగులో ఏదో చెప్తారు చూడు, గొర్రెల మందిలో ఒకటివిరా బాబు నువ్వు అని, సేమ్ అదే మన మీదకి అది అప్లై అయ్యిద్ది అనమాట.
సో నువ్వు అనుకున్నది నువ్వు చేయాలనుకున్నప్పుడు ఈ సొసైటీ గురించి కానీ పక్కన వాళ్ళ గురించి కానీ ఎవరెవరు అనుకుంటారు అనేది తీసి పక్కన పెట్టేసి దాన్ని నువ్వు రిమూవ్ చేయగలిగితే కంపల్సరీగా ఆ గొర్రెల మందిలో నువ్వైతే ఒకడై ఉండవు. పక్కాగా నీకంటూ ఒక విజన్ ఉంటుంది, నీకంటూ ఒక స్ట్రక్చర్ ఉంటుంది, నీకంటూ ఒక ప్లాను, అచీవ్మెంట్ ఇవన్నీ ముందు ముందుగా నువ్వు చేసుకుంటా పోతే నువ్వు అనుకున్నది కంపల్సరీగా రీచ్ అవుతావు అని నా నమ్మకం. ఓకే, ఎందుకు ఇవన్నీ చెప్తున్నాడు ఇతను, ఇతనికి ఏమొస్తుంది అంటే there is example. C, ప్రతి మనిషికి ఏదో ఒకటి ఉంటుంది. నాకేంటంటే ఏదో చెప్పాలి, మనకు తెలిసింది కొద్దో గొప్ప, మనం ఎంచుకున్న ప్రొఫెషన్లో మనం రాణిస్తున్నామా లేదా అంటే నేనైతే హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ రాణిస్తున్నా. So I don't have any doubt about it, దాని గురించి నాకు ఏ ఆలోచన లేదు. కాకపోతే మనం ఒక తెలిసిన వాళ్ళకి ఎవరికైనా చెప్దాము, ఇలా ఉండాలి అలా ఉండాలని, వినేవాడే వింటాడు, విన్నోడు విన్నడు, లీవ్ it. అందుకనే నేను పెట్టే ప్రతి వీడియో కూడా చాలా వీడియోలకి కామెంట్ బాక్స్ ఆఫ్ చేసి కామెంట్ బాక్స్ ఆపేస్తాను. ఎందుకంటే వాళ్ళు ఇచ్చే నెగిటివ్ థాట్స్, వాళ్ళు ఇచ్చే positive thoughts I don't want. బేసిక్గా నాకు అవన్నీ అవసరం లేదు. నేను అనుకున్నది, నేను చెప్పాలనుకుంది నేను చెప్పేసి పక్కకి వెళ్ళిపోతాను. అందుకే నేనేం చెప్తున్నానంటే కాల్ వస్తుంది, నేను ఎందుకు చెప్తున్నానంటే కొన్ని కొన్నిసార్లు ఏమైందంటే మనకి ఇంట్రెస్ట్ లేదనో లేకపోతే ఆసక్తి లేదు, అది నేను చేయలేనులే, లైట్లే అబ్బా తర్వాత చూసుకోవచ్చు అని ఎప్పుడైతే మనం దాన్ని ఇగ్నోర్ చేసి వదిలేస్తామో, సో తర్వాత అది మనం మొదలు పెట్టాలనుకున్నప్పుడు it's a big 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 challenge అయింది. సో మనం అనుకున్నది సాధించాలనుకున్నప్పుడు అది ఆ క్షణాన ఆ రోజు ఆ క్షణం మనం ఎప్పుడైతే మనకు సంకల్పంతో ఒక గట్టిగా ఒక గట్టి నమ్మకంతో దాని మీద నువ్వు స్టాండ్ బై ఉండగలిగితే, నువ్వు నిలబడగలిగితే కంపల్సరీగా it will happens in future, డెఫినెట్గా అవుతుంది అది. లేదు నాకు ఇంట్రెస్ట్ లేదు, లేదు తర్వాత చూసుకోవచ్చులే, ఇంకా టైం ఉందిగా, ఇంకా ఇది ఉందిగా, అది ఇదిగా ఉంది అనుకుంటే మళ్ళీ అది నువ్వు రిటర్న్ ఎప్పుడైతే నువ్వు స్టార్ట్ చేయాలి స్టార్ట్ చేయాలని అనుకుంటావో అంటే దాని టైం రావాలనుకోవచ్చు. టైం గురించి వేరే షెడ్యూల్ ఉంది, అది మాట్లాడతా. సో టైం గురించి తీసి పక్కన పెడితే అది టైం వచ్చినప్పుడు చూడొచ్చులే అంటే టైం మన కోసం ఎప్పుడు రాదు, ఎప్పుడు ఆగదు. టైం ఉన్న టైంలో నువ్వు తీసుకోవాలి, ఉన్న టైంలో నువ్వు యూటిలైజ్ చేసుకోవాలి తప్ప సో నాకు ఇంట్రెస్ట్ లేదనుకుంటే అది నీ కర్మ, మనం ఏం చేయలేం, అది ఎవరైనా సరే. సో అది నేను పెట్టిన తమ్నేల్ ప్రకారం అయితే నువ్వు సాధించాలనుకున్నది సాధించలేకపోతున్నావా, నువ్వు అనుకున్నది జరగట్లేదా? సాధించేవాడు చెప్పడు ఏది సొల్లు, సాధించలేని వాడు మాత్రమే సొల్లు చెప్తాడు అనేది ఇప్పుడు నేను ఎగ్జాంపుల్స్ మీకు చెప్పబోతున్నా. సో అవి మీకు నచ్చితే వినండి, నచ్చపోతే ఈడేంట్రా బాబు సొల్లు చెప్తున్నాడు అని చెప్పేసి ఇగ్నోర్ చేసి ఇగ్నోర్ చేసేసేయండి. ప్లీజ్ మీకు నచ్చితేనే చూడండి, లేకపోతే లేదు. దీంట్లో ఫోర్స్ ఏం లేదు. అది ఇది ఎవరి కోసం అయితే ఎవరినో మార్చాలనో లేదంటే ఎవరైతే తెలుసుకుంటారనే ఉద్దేశంతో మాట్లాడట్లేదు. ఇది కేవలం నేను చెప్పాలనుకుంది నేను చెప్తున్నా, మంచిగా మంచి పద్ధతిగా మంచి ఛానల్ ప్రకారం అయితే అదే అనమాట.
సో మంచిగా చెప్దామని నేను ఉద్దేశంతో చెప్తున్నా. ఒకటి, లైఫ్లో ఎప్పుడైనా నేను చెప్పాలనుకుంది ఏంటంటే, ఎవరికైనా సరే, ఈవెన్ నేనైనా ఎవరైనా సరే, సో ఫస్ట్ మనం నిలబడడం నేర్చుకోవాలి. అది మనం ఎంచుకున్న రంగం మీద, మనం ఎంచుకున్న ఒక ప్రొఫెషన్ మీద మనం అయితే నిలబడగలిగితే ఖచ్చితంగా మనం అనుకున్నది సాధిస్తాం. దానికి మనకు సాకులు చెప్పడంతో, సొల్లు చెప్పడంతో, వాళ్ళు ఏదనుకుంటారు వీళ్ళు ఏదనుకుంటారు ఇవన్నీ తీసి పక్కన పెట్టగలిగితే, సో మనం ఒకసారి ఒకసారి స్టాండ్ బై అయి తీసుకోగలిగితే దాని మీద నిలబడాలి, అంతే. నిలబడటం నేర్చుకోవాలి. లేదు అంటే ఒకటబ్బా, బ్రతికితే సింహంలాగే బ్రతకాలి. వాళ్ళు వీళ్ళు అనుకుంటారంటారా, బొచ్చు ఒక వంద అనుకుంటుంటారు, అవన్నీ మనకు అనవసరమైన విషయాలు, మనకి ఎవడు రాడు తోడు. ఓకే, సో కాబట్టి కాబట్టి మనం కనుక నిలబడటం నేర్చుకోగలిగితే ఒక దాని మీద, సో ఇక్కడ కాకపోయినా ఎక్కడైనా సింహంలో బతకొచ్చు, దాంట్లో తిరిగే లేదు. ఏమో ఇక్కడే బతకాలని రూల్ అయితే లేదులే, కానీ ఎక్కడైనా సరే మనం ఒక ఎంచుకున్న దాని మీద నిలబడగలిగితే, నేను అదే చెప్తున్నా, ఎందుకు సాధించాలయ్యా అంటే యవ్వనం మన కోసం ఆగదు. మన జీవితంలో ఒక రోజు గడిచిపోయిందంటే మన యవ్వన కాలంలో కూడా ఒక రోజు గడిచిపోయినట్టే వాస్తవంగా చెప్పాలంటే. సో మనం అనుకున్నది సాధించాలనుకున్నప్పుడు మనం ఏదైతే మన చేతిలో ఏదైతే టైము, యవ్వనం, విల్లింగ్ పవర్ ఇవన్నీ మన చేతిలో ఉన్నప్పుడే దాన్ని సాధించాలి. కానీ దానికి మన సొల్లు సాకులు ఇవన్నీ చెప్పుకుంటా పోతే పని కాదు. కాబట్టి నువ్వు అనుకున్న దాని మీద నువ్వు నిలబడ్డ రోజు, దాన్ని నువ్వు స్టాండ్ తీసుకున్న రోజు, ఇది తప్ప నాకు వేరే ఆప్షన్ లేదనుకున్న రోజు నువ్వు నిలబడగలిగితే కంపల్సరీగా నువ్వు అనుకున్నది అచీవ్ చేయగలుగుతావు. నేను అదే చెప్తున్నా, సంపాదించే సంపాదించే తెలివి ఉన్నోడికి ఎంత పోగొట్టుకున్నా భయపడ్డావు. It's a simple logic. నువ్వు లైఫ్లో కనుక జీవితంలో నువ్వు సాధించాలనుకున్న దానికోసం నువ్వు పది రూపాయలు ఖర్చు పెడతావా, ఇరవై రూపాయలు ఖర్చు పెడతావా, అసలు పెట్టవా, నీ తెలివితేటలతో నువ్వు చేయాలనుకుంటున్నావు, అది ఏదైనా సరే పోగొట్టుకోవాల్సిన టైం వచ్చినప్పుడే నువ్వు నిలబడగలుగుతావు. ఉన్నది పోతుందని భయపడగలిగితే ఎప్పుడు కూడా నువ్వు అనుకున్నది అచీవ్ అవ్వలేవు, నువ్వు సాధించలేవు. అది అది బిజినెస్లో అవ్వచ్చు, ఇంకొకటి ఇంకొకటి ఏదైనా అయి ఉండొచ్చు. నువ్వు నిలబడ్డ రోజు నువ్వు నిలబడ్డ రోజు నువ్వు దాన్ని నమ్మిన రోజు, నువ్వు అనుకున్నది సాధించాలని తపన నీలో ఉన్న రోజు కంపల్సరీగా పోతే పోయింది, పోగొట్టుకున్న దాన్ని పోయిన దాని గురించి నువ్వు బాధపడకు. పోయింది అంటే it's experience అబ్బా, దాన్ని మనం ఎక్స్పీరియన్స్గా తీసుకో, బట్ దాని మీద నిలబడు. పోయిన దాని దగ్గరే నిలబడితే ఏదో ఒక రోజు నిన్ను లేపుతుంది ఖచ్చితంగా. ఎందుకు ఇది చెప్తున్నానంటే, ఒక ప్రముఖ సంస్థ, మనం డైలీ తాగే సాఫ్ట్ డ్రింక్స్, it's starting స్టేజ్లో ఒక వన్ ఇయర్ మొత్తం మీద కూడా వాళ్ళు అమ్మింది ఎయిట్ థౌజండ్, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు డ్రింక్స్ అంతే. ప్రముఖ సంస్థ, ఇప్పుడు వరల్డ్ నెంబర్ వన్. అది అది ఏంటనే పేరైతే నేను చెప్పను, కానీ వరల్డ్ నెంబర్ వన్ ప్లేస్లో ఉంది, ప్రపంచంలోనే అతి పెద్ద సంస్థ అది, కూల్ డ్రింక్ ఫ్యాక్టరీ. దాని పేరు గురించి నేను చెప్పను కానీ, బట్ వాళ్ళు స్టార్ట్ చేసినప్పుడు వాళ్ళు అనుకున్న దాని మీద నిలబడ్డాలనుకున్నప్పుడు వాళ్ళు సంవత్సరం మొత్తం మీద అమ్మింది కూడా ఎనిమిది వేల కూల్ డ్రింక్లు మాత్రమే. బట్ ఈరోజు ప్రపంచంలో వన్ ఆఫ్ the most, అది మన అది లేకపోతే అది లేకపోతే మనం బిర్యానీ కానీ కదా ఏది తినలేము.
ఓకే, సో దానికి కావాల్సింది ఏంటంటే ఓపిక, నమ్మకం, తపన, సాధించాలనేది. ఓకే, ఇవన్నీ ఉండాలి. కాబట్టి ఈ మనం చెప్పే ఈ సాకులు గీకులన్నీ పక్కన పెట్టేస్తే పక్కన పెట్టేస్తే ఒక ఎగ్జాంపుల్ చూడండి. ఏ బిల్ గేట్స్ ఎవ్వరు కూడా ఏదో దేవుడికి దండం పెట్టినంత మాత్రాన ఏదో దేవుడు ఏదో చేసే చేశాడు కాబట్టి వాళ్ళు బిలియనియర్స్ అయ్యారు లేదా మిలియనియర్స్ అయ్యారు కాదు. వాళ్ళు అనుకున్న దాని మీద నిలబడ్డారు, వాళ్ళు కావాలనుకున్నది చేశారు కాబట్టి, వచ్చేదాకా వెయిట్ చేశారు కాబట్టి ఈరోజు వాళ్ళు బిలియనియర్స్ అయ్యారు, పెద్ద పెద్ద సీఈఓలు అయ్యారు కంపెనీకి. వీళ్ళందరినీ మనం motivation గా ఒక మంచి ఇన్స్పిరేషన్గా తీసుకున్నాను కాబట్టి మీరు కూడా తీసుకొని చూసి ఆలోచించి మీరు కూడా థింక్ చేయండి. మంచి మంచి లైఫ్ ముందుంది. సో నేను ఎందుకు ఇవి ఎట్లాంటి వీడియోస్ చెప్తున్నానంటే ఇందుకే మార్పు రావాలి, మనందరం మారాలి, మంచి లైఫ్ ఎంచుకోవాలి. నువ్వు ఎంచుకో భయ్యా, మాకెందుకు నీ లైఫ్ గురించి అంటే చూడకు భయ్యా అలాంటప్పుడు. ఓకే, ఇది ఎవరికి చెప్తలేదు, చూసే తప్పుగా అనుకునే వాళ్ళకి చూడకండి, అలాంటప్పుడు ఏం రాదు. ఓకే, నువ్వు మారడానికి లేదంటే నిన్ను మార్చడానికి ఎవ్వడు రాడు, ఎవ్వడు ఏం చెప్పడు. నువ్వు ఎన్ని వీడియోస్ చూసినా, నువ్వు ఎన్ని నువ్వు ఎన్ని రీల్స్ చూసినా, లేదంటే ఎన్ని motivation పడుకునే ముందు ఎన్ని మోటివేషనల్ వీడియోలు చూసినా, ఎన్ని మంచి మంచి ఇన్స్పిరేషన్ రీల్స్ నువ్వు చూసినా కానీ ఎండ్ ఆఫ్ the day నువ్వు నిలబడాల్సింది నీ మాట మీదే. ఎండ్ ఆఫ్ the day నువ్వు చేయాల్సింది నువ్వు అనుకున్న దాని మీదనే. సో మనం ఇప్పుడు వేస్ట్ చేసే దానికన్నా కూడా ఏ సాకులు చెప్పేసి లేదంటే దాన్ని స్కిప్ చేసుకుంటా పోయి next day next day next day అనుకుంటూ పోవడం కన్నా కూడా నువ్వు చేయాలనుకున్న దాని మీద స్టిక్ చేసి నిలబడి నువ్వు కనుక నిలబడి నువ్వు చేయగలిగితే end of the day you are the most powerful man అవుతావు అనమాట. అది డెఫినెట్గా జరుగుతుంది. సో నేను నా లైఫ్లో జరుగుతుందా లేదా అనేది తీసి పక్కన పెట్టేస్తే నేనైతే ప్రజెంట్ అయితే మంచి లైఫ్ని లీడ్ చేస్తున్నా. సో కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ప్రాబ్లమ్స్ అంతా అందరికీ ఉంటాయి కాబట్టి it's common common basic things లైఫ్లో, ప్రతి ఒక్క లైఫ్లో. సో అదనమాట ఫ్రెండ్స్, మీరు అనుకున్నట్టుగా మీరు అనుకున్నట్టుగా సాధించలేని వాడు చెప్తాడు సొల్లు సొప్పులు సొప్పులు ఇవన్నీ చెప్తుంటాడు. It's common basic things. కాకపోతే నువ్వు సాధించాలనుకున్నప్పుడు కాస్త ఓపిక పట్టాలి, ఓపికతో పాటు పరీక్షించాలి, నిరీక్షణతో ఉండాలి. నిరీక్షణతో వచ్చినప్పుడు నీకు కాలమే సమాధానం చెప్పిద్ది, నువ్వు ఎదిగావా లేదా అనేది నీకే అర్థమైపోతుంది. సో అదనమాట. నేను ఎండ్ ఆఫ్ the day ఈ వీడియో మొత్తంలో నేను చెప్పాలనుకుంది ఏంటంటే, దయచేసి నిన్ను మార్చడానికి ఎవరూ రారు. నువ్వు ఎదగాలి అనుకుంటే నీ బాడీలో విల్లింగ్ పవర్ ఉన్నప్పుడు, నీ మేధాశక్తి నీ గురించి ఆలోచిస్తున్నప్పుడు, నిన్ను నువ్వు మార్చుకోవాలనుకున్నప్పుడు, నీకు నువ్వు అంటూ ఒక ఆలోచన ఉన్న రోజు తప్ప నువ్వు ఎన్ని motivation వీడియో చూసినా, ఎంత టైం వేస్ట్ చేసినా, సోషల్ మీడియా ఎక్కడ ఎన్ని చూసినా తప్ప you are never change. Okay, that's why I'm telling to you, please dear, ఎవరైతే నా వీడియో చూస్తున్నారో వాళ్ళందరికీ నచ్చితే చూడండి, నచ్చకపోతే చూడొద్దు. ఒకటైతే చెప్పగలుగుతా, నువ్వు నుంచున్న రోజు, నిలబడ్డ రోజు, నీకై నువ్వు ఆలోచించిన రోజు తప్ప nobody can never change to you. Okay, నిన్ను ఎవరు చేంజ్ చేయలేరు, నీకై నువ్వు మారటం తప్ప.
ఎందుకు నీకే నువ్వే మారటం, నువ్వే నీకే మారటం అని చెప్తున్నానంటే, సి నలుగురిలో ఉండే మనిషి, నాలుగు గోడలు ఉండే మధ్య ఉండే మనిషి చాలా డిఫరెంట్. ఓకే, నలుగురిలో ఉన్నాడు నలుగురు కోసం, లేదంటే నలుగురు నాలుగు మధ్య ఉన్నాను కాబట్టి ఒక ఒక ఫీల్తో ఉంటాడు. బట్ ఒంటరిగా ఉన్నప్పుడు వాడేంటో వాడికి మాత్రమే తెలుసు, వాడి ముందు వాడి ముందున్న వాడి అద్దంలో వాడైతే కనిపిస్తున్నాడో వాడికి మాత్రమే తెలుసు. సో నేను అదనమాట చెప్పేది. సో సాకులు చెప్పేవాడు సాధించలేడా అనేది ఎన్ని తీసి పెడితే, సాకులు చెప్పడం చెప్తున్నాడా లేదా అనేది వాళ్ళ అప్ టు వాళ్ళ లైఫ్, వాళ్ళ ఇష్టం. వాళ్ళు చెప్పుకుంటే వాళ్ళ లైఫ్ అలానే ఉంటుంది, బాగుంటే బాగుంటుంది, లేకపోతే లేదు. ఇంకా ఇవన్నీ మనం చెప్పుకుని వేస్ట్. సాకులు చెప్తున్నాడు కాకపోతే తమ్మునేలు పెట్టాను కాబట్టి దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వస్తుంది తప్ప, అది చూసినా చూసినా వాళ్ళకి అర్థమవుతుంది. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి. కాలం పోతే తిరిగి రాదు, యవనం పోతే తిరిగి రాదు. So when you have willing power to do anything, అప్పుడప్పుడు అనిపిస్తుంది ఒక ఏజ్లో దీని అమ్మ ఏదైనా చేయొచ్చురా బాబు అని. ఆ ఏజ్లో నువ్వు నిలబడాలి. ఆ ఏజ్లో నువ్వు నిలబడితే నువ్వు నిలబడ నువ్వు నిలబడలేని రోజు ఆ ఏజ్ నిన్ను నిలబడుతుంది. అదే నువ్వు ఏదైతే ఏజ్లో నిలబడ్డావో ఆ ఏజు దానికి plus two times three times ఆ డేలో నువ్వు నిలబడగలుగుతావు. ఇదైతే పక్కా. ప్లీజ్ నెగిటివ్ థాట్ అయితే తీసుకోకుండా, ఎవరి గురించి మాట్లాడలేదు, ఎవరి గురించి తప్పు చేయలేదు. కేవలం ఒక జస్ట్ ఇన్స్పిరేషన్ కోసం మాత్రమే ఒక మోటివేషనల్ వీడియో ఇది. కేవలం నచ్చితే చూడండి, నచ్చకపోతే తీసుకో చూడొద్దు. ఇది ఎవరిని ఏదో మార్చడానికి అయితే చెప్పలేదు, నాకు చెప్పాలనిపించింది నేను చెప్పా అంతవరకే. Please guys, don't think negative way. Okay, stay positive and I will touch you next next vlog. Until then take care, bye bye, see you, good night.